నమస్తే, నేను Devi. Welcome to story board. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో అసలు యుద్ధానికి తెరలేవనుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలకు గురువారం నోటిఫికేషన్ వెలువడనుంది. తర్వాత నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇప్పటిదాకా జరిగిన ప్రచారం ఓ ఎత్తు, నోటిఫికేషన్ వచ్చాక మరో ఎత్తు అన్న వాదన వినిపిస్తోంది. పార్టీలు కూడా అసలు వ్యూహాలకు మరింత పదును పెట్టడానికి రెడీ అయిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియకు రంగం సిద్ధమైంది. అసలు ఘట్టానికి తెరలేవనుంది. రెండు రాష్ట్రాల్లో గురువారం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏపీలో ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, తెలంగాణలో పదిహేడు లోక్సభ, ఓ అసెంబ్లీ స్థానానికి మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి.
సార్వత్రిక ఎన్నికల తరుణంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం హోరెత్తుతోంది. అయితే నోటిఫికేషన్ వచ్చాకే అసలు యుద్ధం మొదలవుతుందనే భావనలో ఉంటాయి పార్టీలు. నోటిఫికేషన్ వచ్చేదాకా వ్యూహాలపై ట్రయల్స్ వేసుకున్నా నోటిఫికేషన్ వచ్చాక మాత్రం తుది వ్యూహం ఖరారు చేసుకుంటాయి. తెలుగు రాష్ట్రాల్లో హోరాహోరీగా తలపడుతున్న పార్టీలు అసలు సిసలు వ్యూహాలు తెరపైకి తెస్తాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మే పదమూడున పోలింగ్ జరగనున్న తరుణంలో ఏప్రిల్ పద్దెనిమిదిన ఈసీ నోటిఫికేషన్, ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్లు వేయడానికి టైం ఉంది. ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిదిన ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. అదే రోజున అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తారు. మొత్తం ఏడు దశల్లో దేశంలోని అన్ని లోక్సభ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేసింది. మార్చి పదహారున సీఈసీ రాజీవ్ కుమార్ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ విడుదల చేయగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చింది. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని విధాలుగా ఈసీ ఏర్పాట్లు చేస్తోంది. ఏప్రిల్ పంతొమ్మిదిన తొలిదశ పోలింగ్ జరగనుంది. తొలిదశ పోలింగ్ ఒకరోజు ముందు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కు సంబంధించిన నోటిఫికేషన్ అన్ని పార్టీల్లో పొలిటికల్ హీట్ పెంచుతుందని భావిస్తున్నారు. నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి నుంచి పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేసుకునే అవకాశం ఉండడంతో అభ్యర్థులు ఆ హడావిడిలో ఉన్నారు. పోటీ చేస్తున్న అభ్యర్థులు నామినేషన్ పత్రాలను సక్రమంగా పూర్తి చేసి రిటర్నింగ్ అధికారికి సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికల అఫిడవిట్లో అభ్యర్థుల ఆస్తులు, నేర చరిత్ర, కులం వంటి వాటి వివరాలను పక్కాగా నమోదు చేయాలి. ఇందులో ఏమాత్రం పొరపాటు జరిగినా వారి నామినేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. అఫిడవిట్లో వివరాలు తప్పుగా నమోదు చేసి ఎన్నికల్లో విజయం సాధించినా ప్రత్యర్థులు కోర్టును ఆశ్రయిస్తే మాత్రం పదవిని కోల్పోయే ప్రమాదం ఉంది. అందువల్ల నామినేషన్ పత్రాల్లో వివరాలను జాగ్రత్తగా నమోదు చేయాలని ఎన్నికల అధికారులు సూచిస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ మొత్తం నిఘా నీడలో జరుగుతుంది. నామినేషన్ దాఖలు చేసే అభ్యర్థులు ఈసీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. నామినేషన్ల స్వీకరణకు చేపట్టాల్సిన జాగ్రత్తలపై ఆర్వోలకు ఈసీ స్పష్టమైన ఆదేశాలిచ్చింది. నామినేషన్లు దాఖలు చేసేందుకు వచ్చేటప్పుడు అభ్యర్థితో పాటు నలుగురు మద్దతుదారులకు మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది. ఆర్వో కార్యాలయాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. ఆర్వో కార్యాలయం నుంచి వంద మీటర్ల దూరం వరకు మూడు వాహనాలనే అనుమతిస్తారు. నామినేషన్ల స్వీకరణను పకడ్బందీగా నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు.
నామినేషన్ల విషయంలో అభ్యర్థులకు సలహాలు, సూచనలు ఇవ్వడానికి ఇప్పటికే సలహా కేంద్రాలు కూడా ఏర్పాటయ్యాయి. నామినేషన్ల ప్రక్రియను వీలైనంత త్వరగా ముగించి ప్రచారంపై మరింతగా దృష్టి పెట్టాలని అన్ని పార్టీల నేతలు భావిస్తున్నారు. అలాగని సాంకేతిక పొరపాట్లకు తావివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇప్పటి వరకు అడపాదడపా ప్రచారం చేసిన నేతలు ఇక పూర్తి స్థాయిలో రంగంలోకి దిగాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటిదాకా ఎంత ప్రచారం చేసినా ఇకపై చేసే ప్రచారమే గెలుపోటములు నిర్ణయిస్తుందని పార్టీలు భావిస్తున్నాయి. ఓటర్లను మరోసారి కలిసి తమకే ఓటు వేయాలని విజ్ఞప్తి చేయాలని నేతలు భావిస్తున్నారు. నామినేషన్లు వేయకముందు ప్రచారం చేసినా అభ్యర్థిత్వాలపై క్లారిటీ ఉండకపోవచ్చు. కానీ నామినేషన్లు పూర్తయ్యాక ఓటర్లు కూడా అభ్యర్థులను తెలిస్తే వారి ప్రచారాన్ని మరింత సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. ఇకపై అభ్యర్థుల వ్యవహార శైలిని కూడా ఓటర్లు స్కాన్ చేసే అవకాశం ఉంది. దీంతో మరింత అప్రమత్తంగా ఉండాలని పార్టీలు అభ్యర్థులకు నూరిపోస్తున్నాయి. ఒకవైపు అగ్రనేతల ప్రచారం కూడా ఊపందుకోనుంది. మరోవైపు ద్వితీయ శ్రేణి నేతలు అనుబంధ ప్రచారం జోరు పెంచాలి. ఈ రెండింటికి తోడు అభ్యర్థి ఇంటింటి ప్రచారం చేయాల్సిందే. నియోజకవర్గంలో ప్రతి ఇల్లు కవర్ చేస్తే కాని కుదరదు. ఏదో విధంగా ఓటర్లకు అభ్యర్థులు కనపడేలా ప్రచారం చేయాలి. ఓటర్ల మనసులో రిజిస్టర్ అయ్యేలా ప్రచార వ్యూహాల ఖరారు కోసం నేతలు బుర్రకు పదును పెడుతున్నారు. నోటిఫికేషన్ల టైం వచ్చాక కూడా ఆలోచిస్తే కుదరదు. త్వరగా వ్యూహం ఖరారు చేసుకుని రంగంలోకి దూకాల్సిందే అనేది నేతల హడావిడి. ఇప్పటికే ప్రచార రథాలు సిద్ధమైనా ఇంకా రోడ్డెక్కించని నేతలు కూడా హడావిడిగా బయటకు తీస్తున్నారు. ఇప్పటి వరకు ఆచితూచి ప్రచారం కోసం డబ్బు ఖర్చు చేసిన నేతలు ఇకపై అలా చేయడానికి అవకాశం లేదు. పోలింగ్కు గట్టిగా నెల రోజులు కూడా టైం లేదు. ఇప్పుడు కూడా ఆలోచిస్తూ కూర్చుంటే ఎలాగని పార్టీలు పోరుతున్నాయి. అసలు ఘట్టంలో ప్రచారం ఏ మాత్రం జోరు తగ్గినా పోలింగ్పై ప్రభావం పడుతుందనే ఆందోళన కనిపిస్తోంది. అలా జరగకుండా చూసుకోవాలని పార్టీలు నేతలకు హితవు చెబుతున్నాయి. ప్రాక్టీస్ మ్యాచ్ బాగా ఆడి అసలు మ్యాచ్లో చేతులెత్తేస్తే ఉపయోగం ఉండదు. ఇప్పటిదాకా చేసిన ప్రచారం ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిదే. అసలు మ్యాచ్ ఇప్పుడే అంటున్నాయి పార్టీలు. ప్రతి ఎన్నికల సమయంలోనూ నోటిఫికేషన్ వచ్చాకే అసలు హడావిడి మొదలవుతుంది. కానీ ఈసారి మాత్రం చాలా ముందే రాజకీయ వేడి రాజుకుంది. అలాగని అసలు ఘట్టంలో చేతులెత్తేస్తామంటే కుదరదని వార్నింగ్ ఇస్తున్నాయి పార్టీలు. ఇప్పటి వరకు ఎన్ని వ్యూహాలు రచించినా, ఎంత ప్రచారం చేసినా ఇకపై వేసే ప్రతి అడుగు కీలకమే అనే వాదన వినిపిస్తోంది. ప్రతి పార్టీకి వ్యూహముంది. ఆ వ్యూహమేంటో ఇప్పటికే కొంత క్లారిటీ ఉంది. కానీ ఇకపైనే అసలు క్లారిటీ వస్తుందనే వాదన ఎవ్వరూ కొట్టిపారేయలేకపోతున్నారు. ఎందుకంటే కొన్ని పార్టీలు రహస్య వ్యూహాలను కూడా రెడీ చేశాయి. మరికొన్ని సర్ప్రైజ్ వ్యూహాలు కూడా ఉండొచ్చు. అసలు సిసలు మైండ్ గేమ్ కూడా ఇప్పుడే ఉంటుంది. నామినేషన్ల ప్రక్రియ ముగిసే వరకు ప్రధాన పార్టీల అభ్యర్థులకు గుండెదడ తప్పదు. మొదట సొంత పార్టీలో రెబల్స్ పోటీకి రాకుండా చూసుకోవాలి. తర్వాత తమను పోలిన పేర్లు, తమ పార్టీ గుర్తును పోలిన గుర్తులతో ఎవరైనా రంగంలో ఉంటే అంతే సంగతులు. ఇలాంటి వారు ఎవరైనా నామినేషన్ వేసినా వారిని ఎలాగోలా ఉపసంహరించుకునేలా చేయాలి. ఇది చాలా ముఖ్యమైన కసరత్తు.
దీన్ని లైట్ తీసుకుంటే అసలు ఫలితం తేడా కొడుతుంది అనడంలో సందేహమే లేదు. గతంలో అలా జరిగిన ఘటనలు ఉండడంతో పార్టీలన్నీ ముందే జాగ్రత్త పడుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో పోటీ కోసం కొన్ని పార్టీల్లో చాలా మంది నేతలు పోటీ పడ్డారు. కొందరికే టికెట్లు దక్కాయి. కొందరు అసంతృప్తి వ్యక్తం చేసి ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. మరికొందరు వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు. ఈ అసంతృప్తులు ఏం చేస్తారో అనే టెన్షన్ అభ్యర్థులకు ఉంది. ఈ నెల రోజులు అసంతృప్తుల టైం అనే వాదన కూడా ఉంది. వారు వేసే చాప కింద నీరు లాంటి వ్యూహాలను గుర్తించి అడ్డుకట్ట వేయకపోతే పోలింగ్ నాటికి జాతకాలు తారుమారవుతాయనే భయం అభ్యర్థుల్ని వేధిస్తోంది. నామినేషన్లు వేసే ముందే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్త పడ్డా ప్రత్యర్థులు ఏదో లా పాయింట్ లాగుతారు. ఏ మాత్రం తేడా వచ్చినా అసలు పోటీ మొదలవకముందే తప్పుకోవాల్సి రావచ్చు. అందుకే అభ్యర్థులంతా నిపుణుల సాయం తీసుకుని మరీ నామినేషన్లు వేసే పనిలో ఉన్నారు. కొన్ని పార్టీలు పార్టీ తరపున ఒక దశ నామినేషన్ల స్క్రూటినీ ముందే చేస్తున్నాయి. మరికొన్ని పార్టీలు థర్డ్ పార్టీ సాయం కూడా తీసుకుంటున్నాయి. ఎన్నికల యుద్ధంలో గెలుపు కంటే ముందు నామినేషన్ల యుద్ధంలో గెలవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఏ చిన్న తేడా కొట్టినా ఫ్యూజులు ఎగిరిపోవడం ఖాయమని నేతలు కంగారు పడుతున్నారు.
ఏపీలో హోరాహోరీగా ప్రచారం నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉండడంతో నామినేషన్ల పర్వం నుంచి రాజకీయ వేడి మరో స్థాయికి చేరడం ఖాయమే. ఇకపై సొంత వ్యూహాలతో పాటు ప్రత్యర్థుల్ని దెబ్బతీసే ప్లాన్స్ కూడా పార్టీలు పదును పెడతాయన్న వాదన వినిపిస్తోంది.
ఎన్నికల్లో కేవలం ప్రచారం చేస్తే సరిపోదు, మైండ్ గేమ్ చాలా ముఖ్యం. నోటిఫికేషన్ వచ్చాకే అసలు సిసులు మైండ్ గేమ్ షురూ అవుతుంది. ప్రస్తుతం ఏపీలో ఇప్పటికే మైండ్ గేమ్ మొదలైనా ఇకపై అది వేరే లెవెల్లో ఉంటుందనే చర్చ జరుగుతోంది. నామినేషన్ల పర్వంలో కొన్ని ట్విస్టులు ఇవ్వాలని పార్టీలు ప్లాన్ చేస్తున్నాయి. ప్రత్యర్థుల నామినేషన్లపై అభ్యంతరాలు వ్యక్తం చేయడానికి, కోడిగుడ్డుపై ఈకలు పీకడానికి నిపుణుల్ని రెడీ చేస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహం పకడ్బందీగా అమలు చేసే పనిలో ఉన్నారు. ఈసారి అధికారం తమకే దక్కాలని ycp, tdp రెండూ పోటాపోటీగా తలపడుతున్నాయి. దీంతో ఏపీలో జరిగే ప్రతి చిన్న పరిణామం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. ycp లో ఎనభై మంది వరకు సిట్టింగ్లు మార్చేసింది. ఇటు కూటమిలోనూ పొత్తుల పదనిసులు ఇంకా చల్లారలేదు. ఇలాంటి సమయంలో నామినేషన్ల సమయంలో అసంతృప్తులు ఏం చేస్తారోని రెండు వైపులా గుబులుంది. అసంతృప్తుల్ని బెటర్గా హ్యాండిల్ చేస్తే సగం గెలిచినట్టే అనుకుంటున్నాయి పార్టీలు. మరి ఇప్పటి వరకు టికెట్ దక్కలేదని బహిరంగ నిరసనకు దిగిన నేతలు అసలైన సమయంలో ఏం చేస్తారనేది చూడాల్సి ఉంది. అసంతృప్తుల్ని ప్రత్యర్థి పార్టీలు కూడా రెచ్చగొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి ఎత్తులకు పై ఎత్తులు వేయడానికి పార్టీలు నేతలపై డేగకళ్లు వేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో అసంతృప్తుల్ని వెంటబెట్టుకుని ప్రచారం చేయాలని ఇప్పటికే అభ్యర్థులకు ఆదేశాలొచ్చాయి. నామినేషన్లకు వారిని వెంట తీసుకుని వెళ్లమని కూడా చెప్పేశాయి. అలా ఎవ్వరూ తోకజాడించకుండా ముందర కాళ్లకు బంధాలు వేస్తున్నాయి. మరి ఏ పార్టీ వ్యూహం విజయవంతమవుతుందో చూడాల్సి ఉంది. ఏపీలో ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రచారం జరుగుతోంది. అయినా సరే మరింత ఉధృతం చేయాలని పార్టీలు డిసైడ్ అయ్యాయి. ప్రజలకు మరింత కనెక్ట్ అయ్యేలా, పోలింగ్ సమయం వరకు తామే గుర్తుండేలా వినూత్న ప్రచార వ్యూహాలను రెడీ చేస్తున్నాయి. సమయం లేదు మిత్రమా, ఇంకా ముప్పై రోజులే అంటున్నాయి. మీ క్రియేటివిటీకి పదును పెట్టండని నేతల్ని తరుముతున్నాయి. సోషల్ మీడియా సైన్యాలు కూడా విజృంభించే అవకాశం ఉంది. బూత్ కమిటీలు పూర్తి స్థాయిలో యాక్టివేట్ అవుతాయి.
ఇప్పటి నుంచి తమకు కేటాయించిన ఓటర్లను మరింతగా ఫాలో కావాల్సిన అవసరం బూత్ కమిటీలకు కనిపిస్తోంది. అసెంబ్లీతో పాటు పార్లమెంటుకు ఒకే పార్టీకి ఓటేసేలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. క్రాస్ ఓటింగ్ జరిగితే అనుకున్న ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. అందుకే అసెంబ్లీకి వేస్తే చాలు, పార్లమెంటుకు పర్లేదు అనుకోవద్దని రెండు ఎన్నికలు ముఖ్యమేనని పార్టీలు ఇప్పటికే నేతలకు హితబోధ చేశాయి. ఒక్కసారి నామినేషన్లు వేసేశాక ఇక నేతలు ఒళ్లు దాచుకుంటామంటే కుదరదు. అన్నీ పక్కన పెట్టి ప్రచారం చేయాల్సిందే. పనిలో పనిగా ద్వితీయ శ్రేణి నేతలు క్యాడర్ను కోఆర్డినేట్ చేసుకోవాలి. రోజు అందరూ ప్రచారానికి వస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. బూత్ కమిటీల పనితీరుపైన ఓ కన్నేసి ఉంచాలి. వారికేమైనా అసంతృప్తులుంటే ఇప్పటికైనా సెట్రైట్ చేయాలి. అంతేకాని పోలింగ్ టైం దాకా పేరబెట్టుకుంటే ఫలితం తేడా కొట్టొచ్చు. నామినేషన్ల పర్వం మొదలయ్యాక యుద్ధం మొదలైనట్టే అంటున్నాయి పార్టీలు. ఇప్పుడు దాకా చూసి చూడనట్టు పోయాం, ఇకపై అలా కుదరదు అంటున్నాయి. ప్రచారంలో తేడా వస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరిస్తున్నాయి. ycp కి tdp కి పోలింగ్ సమయం వరకు ఇప్పటికే గేమ్ ప్లాన్లు రెడీగా ఉన్నాయి. కానీ అవతలి పక్షాన్ని దెబ్బతీసే వ్యూహాలకు ఇకపై పదును పెట్టే అవకాశం ఉంది. మన బలం పెంచుకోవడమే కాదు, శత్రు బలం దెబ్బతీయడం కూడా ముఖ్యమే అంటున్నాయి పార్టీలు. పోలింగ్ నాటికి ఎదుటి పక్షం బలాన్ని ఎంత వీలైతే అంత తగ్గించే ప్రయత్నంలో ఉన్నాయి. చాప కింద నీరు లాంటి వ్యూహాలు కూడా రెడీ అవుతున్నాయి. మనం అప్రమత్తంగా ఉండాలి, ప్రత్యర్థుల్ని కన్ఫ్యూజ్ చేయాలి అంటున్నాయి పార్టీలన్నీ కూడా. మరి ఈ వ్యూహాల్లో ఏ పార్టీ పైచేయి సాధిస్తుందనేది చూడాల్సిందే. ఏపీలో ముందే రాజకీయ వేడి మొదలైపోయింది కాబట్టి ఎవరి బలాలు బలహీనతలేంటో అందరికీ ఓ మాదిరి అవగాహన వచ్చేసింది. ఇది సరిపోదు, మరింత లోతైన అధ్యయనం అవసరమంటున్నాయి పార్టీలు. ఇంకేమైనా లూప్ హోల్స్ వదిలేశామా అనేది చూసుకుని ప్రచారం ట్రెండ్ మార్చాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అటు ఏపీలో ఓటర్ల నాడి కూడా ఎవ్వరికీ అందడం లేదు. ప్రచారం, సవాళ్లు, హామీలు అన్నీ పోటాపోటీగానే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని రాజకీయ పార్టీలు కీలకంగా భావిస్తున్నాయి. ఈ ఎన్నికలు ఏపీకి కొత్త మలుపు నిర్దేశిస్తాయనే అంచనాలున్నాయి. ఓటర్ల వైఖరి మీద కూడా ఓ అంచనాకు రావడానికి ఈ ఎన్నికలే వీలు కల్పిస్తాయనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. మరి ఏ అంచనాలు ఓటర్ల మొగ్గును అందుకుంటాయనేది చూడాలి. మొత్తం మీద ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుందనేది చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి ఫలితం వచ్చినా ఖచ్చితంగా రాజకీయ వర్గాలకు కొత్త సందేశం వస్తుందనే అంచనాలున్నాయి. మరి అవి ఎంతవరకు నిజమవుతాయో తేలాల్సి ఉంది. ఏ ఎన్నికల్లో అయినా ఓటర్లిచ్చే తీర్పు ఖచ్చితంగా అధ్యయనం చేయాల్సిన అంశం. అదే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అయితే అదో కేస్ స్టడీగా మిగిలిపోతుంది. అది ఎప్పుడు అనేది పరిస్థితులు, ఎన్నికల ఎజెండా, ఓటర్ల ఆలోచన సరళి వంటి అంశాలు నిర్ణయిస్తాయి. ఎన్నికల్లో ప్రతిసారి ఎన్నికల పండితుల అంచనాలు నిజం కావాలని లేదు, అలాగే నిజం కాకూడదనే రూలు లేదు. ఏపీలో రాజకీయ పరిస్థితిపై ఓటర్లకు ఖచ్చితమైన అవగాహన ఉంది. ఎవరేంటో కూడా అనుభవం వచ్చిందనే వాదన ఉంది. అందుకే ఈసారి ఇచ్చే తీర్పు విలక్షణంగా ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. ఇలా ఎవరికి తోచిన అంచనాలు వారు వేసుకుంటున్నారు. కానీ ఓటర్ల మనసులో ఏముందో దూరి అంచనా వేయడమే కష్టంగా ఉంది. ఈ విషయాన్ని అంచనా వేయడం అంత తేలిక కాదు. ఓటర్ల నాడి రాజకీయ పార్టీలకి కాదు, ఒక్కోసారి విశ్లేషకులకు అందదు. అలా చిన్న విషయమే ఎన్నికల ఫలితాల్ని తారుమారు చేయొచ్చు. చాలా పెద్ద అంశం కూడా పోలింగ్ నాటికి చిన్నదైపోవచ్చు. ఏది ఎప్పుడు ఎలా మారుతుందనేది ఎవ్వరూ చెప్పలేరు. కేవలం కాలమే సమాధానం చెప్పే అంశాలు కొన్ని ఉంటాయి. ఓటర్ల నాడి కూడా అలాంటిదే. నెల నెలకు పోలింగ్ దగ్గర పడే నాటికి రోజు రోజుకి కూడా ఓటర్ల మనసు మారిపోవచ్చు. చాలాసార్లు ఆఖరి నిమిషంలో అనూహ్య ఫలితాలొచ్చిన దాఖలాలు పోలింగ్ బూత్కు వెళ్లాక ఓటర్లు మనసు మార్చుకున్న ఘటనలు ఉన్నాయి. ఏపీని తీసుకుంటే ప్రతి ఎన్నికకు ప్రత్యేక అంశాలను పరిగణలోకి తీసుకుని ఓటర్లు ఓటు వేస్తూ వస్తున్నారు. ఈసారి ఏ అంశాలు హైలైట్ అవుతాయనేది చూడాల్సిందే. అసెంబ్లీ ఎన్నికల్ని పక్కన పెడితే పార్లమెంట్ ఎన్నికల్లో ఏపీ ఓటర్లు ఏం చేస్తారనేది కూడా ఆసక్తికరమైన అంశమే. గత రెండు ఎన్నికల్లో జాతీయ పార్టీల్ని పక్కన పెట్టి ప్రాంతీయ పార్టీలకే పట్టం కట్టారు. ఈసారి ఎలాంటి వైఖరి తీసుకుంటారనేది చూడాల్సి ఉంది. క్రాస్ ఓటింగ్కు అవకాశం ఉంటుందా లేదా అనేది మరో చర్చ. అందుకే ఏ పార్టీ ధీమాగా కనిపించడం లేదు. ఎంత చేసినా ఏం చేసినా ఏదో తక్కువైందనే ఫీలింగ్లోనే ఉంటున్నాయి. పోలింగ్ రోజు ఏం జరుగుతుందోనని తెగ టెన్షన్ పడిపోతున్నాయి. దీంతో ఈ నెల రోజులు ఏదో చేయాలని తలలు బద్దలు కొట్టుకుంటున్నాయి.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలైనా రాజకీయ వేడి ఎప్పుడో రాజుకుంది. అసెంబ్లీ ఎన్నికలకు మించి పార్టీలు సంచలన ప్రకటనలతో దుమ్ము రేపేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత కీలక పరిణామాలు ఉంటాయని కీలక నేతలు చెప్తూ ఉండడంతో ఓటర్ల స్పందన ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన ఐదు నెలలకే జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ఆసక్తి రేపుతున్నాయి. జరుగుతోంది పార్లమెంట్ ఎన్నికలైనా ఏ పార్టీ లైట్ తీసుకోవడానికి రెడీగా లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో తమకున్న బలాన్ని నిలబెట్టుకోవాలని కొన్ని పార్టీలు, తమ బలం తగ్గలేదని నిరూపించుకోవాలని మరికొన్ని పార్టీలు తొడగొడుతున్నాయి. నామినేషన్ల పర్వం మొదలైంది. ఇక రేస్ మొదలైనట్టే అంటున్నాయి పార్టీలు. అభ్యర్థులు కూడా సీరియస్ మోడ్లోకి వెళ్లిపోవాలని ఆదేశాలిచ్చేశాయి. ఇప్పటిదాకా జరిగిందేదో జరిగింది, ఇంకా నెల రోజులే టైం ఉంది, ఏమరపాటు కూడదని హెచ్చరిస్తున్నాయి. అభ్యర్థులు కూడా హడావిడి పడుతున్నారు. క్యాడర్ను జాగ్రత్త చేసుకోవడంతో పాటు లోపాలు లేకుండా నామినేషన్లు వేసే పనిలో ఉన్నారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు మొదలైన రాజకీయ వేడి ఇంకా కొనసాగుతోంది. అంతకు మించి రాజుకుందని చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాలు మారతాయనే చర్చ జరుగుతోంది. దీంతో ప్రతి పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకోవాలనే తాపత్రయంతో ఉంది. తేడా వస్తే ప్రత్యర్థులు కొత్త గేమ్ మొదలు పెడతారని అనుమానిస్తోంది. ఇక ముసుగులో గుద్దులాట ఏమీ లేదు. ప్లాన్ ఏ, ప్లాన్ బి అని రకరకాల వ్యూహాలతో పని లేదు. నా దారి రహదారి అంటూ క్లారిటీగా ముందుకు సాగిపోవచ్చు. నోటిఫికేషన్ వచ్చేసింది. ఇక పూర్తి స్థాయిలో రంగంలోకి దూకాల్సిందే. ఇప్పటిదాకా చర్చోపచర్చలకు టైం ఉంది, కానీ ఇకపై మాత్రం సమయం లేదు. ఇప్పటిదాకా జరిగిందేదో జరిగింది. ఇప్పటి నుంచి అందరికీ ఒకే టైం ఉంటుంది. ఉన్న సమయాన్ని ఎవరు బాగా వినియోగించుకుంటే వారే గెలవచ్చు. అందుకే ఎక్కడైనా మెరుగ్గా పనిచేయాలని పార్టీలు భావిస్తున్నాయి. నెల రోజుల్లో పోలింగ్ జరుగుతుంది. ఆలోగా ఎవరు మెరుగైన వ్యూహం రచిస్తే, ఎవరు విజయవంతంగా అమలు చేస్తే వారికి బెనిఫిట్ ఉంటుంది.
ఉత్తర దక్షిణ తెలంగాణ లెక్కలు, సొంత బలం, ప్రత్యర్థుల బలహీనత, గెలుపు గుర్రాల ఎంపిక, ఇలా చాలా విషయాల్లో ప్రధాన పార్టీలు ఇప్పటికే కసరత్తు పూర్తి చేశాయి. చివరి నెల రోజులు క్షేత్రస్థాయిలో ఏ పార్టీ ఏ మేరకు అడ్వాంటేజ్ తీసుకుంటుందనేది కీలకం. తెలంగాణ ఓటర్లు పార్లమెంట్ ఎన్నికలకు జాతీయ అంశాలపై ఎలా స్పందిస్తారు, లోకల్ అంశాలని ఎలా లింక్ చేస్తారు అనేది పార్టీలకు అంతుచిక్కడం లేదు. పార్టీలన్నీ కూడా తమకు ఓటర్ల నాడీ తెలిసిపోయినట్టే అంటూ మాట్లాడుతున్నాయి. కానీ నిజానికి ఎవరి అనుమానాలు వారికున్నాయనే వాదన ఉంది. తెలంగాణలో గత నెల రోజుల్లో చాలా రాజకీయ పరిణామాలు జరిగాయి. ప్రధాన పార్టీల అంచనాలకు జరిగిన పరిణామాలకు కొంత తేడా ఉందనే విషయం తేలిపోయింది. ఇకపై మరిన్ని సమీకరణాలు మారతాయని, అవి ఎవరికి అడ్వాంటేజ్ అవుతాయో ఇప్పుడే చెప్పలేమనే విశ్లేషణలున్నాయి. తెలంగాణలో ఊహకు అందని పరిణామాలకు అవకాశం ఉంటుందని కూడా చెబుతున్నారు. జంపింగ్ల విషయంలో కొంతవరకు ఆ అంశం ప్రూవ్ అయిందని చెబుతున్నారు. నామినేషన్లు షురూ కావడంతో రెబల్స్, స్వతంత్రుల్ని బుజ్జగించడం ప్రధాన పార్టీల అభ్యర్థులకు తలనొప్పిగా మారే అవకాశం ఉంది. తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేలా ప్రధాన పార్టీలు పావులు కదుపుతున్నాయి. మేనిఫెస్టోలతోనే ఆకట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రచారం ముందుకు సాగుతున్న కొద్దీ అవసరమైతే కొత్త హామీలు ఇవ్వడానికి కూడా వెనుకాడబోమని చెబుతున్నాయి. కొన్ని పార్టీలైతే ఎన్నికల్లో గెలిపిస్తే మేనిఫెస్టోలో చెప్పినవన్నీ అమలు చేస్తామని ఊరిస్తున్నాయి. ఏదో రకంగా ఓటర్లను ఆకట్టుకోవడానికి తిప్పలు పడుతున్నాయి. ప్రధాన పార్టీల్లో ప్రతి పార్టీకి ప్లస్లు మైనస్లు రెండూ ఉన్నాయి. దీంతో ఏ పార్టీ కూడా పూర్తి ధీమాతో ఉండలేని స్థితి కనిపిస్తోంది. పైకి గాంభీర్యం ప్రదర్శిస్తున్న నేతలకు కూడా ఏ మూలో చిన్న అనుమానం ఉంటుంది. ఎక్కడైనా తేడా కొడుతుందా అనే సందేహాలు వారిని వేధిస్తున్నాయి. అంతా బాగుందనుకున్న చోటు కూడా నిజంగా బాగానే ఉందా అని తరచు చూసుకుంటున్నారు. పార్టీ కార్యకర్తల ఫీడ్బ్యాక్ సర్వేలకు తోడు థర్డ్ పార్టీ సర్వేలు కూడా చేయిస్తున్నారు. ఎన్ని చూసినా ఎంత చూసినా అంతిమ తీర్పు ఎలా ఉంటుందోననే ఉత్కంఠ అన్ని పార్టీలను కుదిపేస్తోంది. ప్రతి పార్టీకి ప్రత్యేకమైన వ్యూహాలున్నాయి. ఎవరికి వారికి గెలుపు విషయంలో సొంత లెక్కలు, అంచనాలు ఉన్నాయి. కానీ ఇవే నిజమవుతాయని మాత్రం ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఎప్పుడైనా అంచనాలు కాస్త అటు ఇటు కావడం సహజమే. కానీ ఈసారి మాత్రం పూర్తిగా తలకిందులైనా ఆశ్చర్యపోనక్కర్లేదనే వాదన వినిపిస్తోంది. సహజంగా ప్రతి పార్టీకి కొన్ని నియోజకవర్గాల్లో బలం ఉంటుంది. ఈసారి అలాంటి నియోజకవర్గాల్లో కూడా ఆ పార్టీనే విజయం సాధిస్తుందని గట్టిగా చెప్పలేని పరిస్థితి నెలకొంది. అందుకే పోలింగ్కు ఇంకా నెల రోజులే సమయం ఉన్న తరుణంలో ఇంకెన్ని చిత్రాలు చూడాల్సి వస్తుందోనని ఓటర్లు చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో పార్లమెంట్ ఎన్నికలకు ఈ స్థాయి హడావిడి ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం అసెంబ్లీ ఎన్నికలకు మించిన హడావిడి కనిపిస్తోంది. పార్టీల అధినాయకత్వం దగ్గర నుంచి కింది స్థాయి వరకు మిషన్ మోడ్లో పనిచేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో తమ సత్తా చాటుకోవాలంటే పార్లమెంట్లో పైచేయి సాధించాలనే లెక్కతో పనిచేస్తున్నారు. ప్రత్యర్థుల్ని మానసికంగా దెబ్బతీసే మైండ్ గేమ్ కూడా ముందే మొదలుపెట్టేశారు. ఇంకా ఎలాంటి ఆటలు ఆడతారో, ఎలాంటి వ్యూహాలు తీసుకొస్తారో చూడాల్సి ఉంది.
తెలంగాణలో ఉన్న ఎంపీ సీట్లు పదిహేడు మాత్రమే. అందులోనూ పదహారు సీట్ల కోసమే అసలు సిసలు పోటీ జరుగుతోంది. ఈ పదహారు సీట్ల కోసం మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. దీంతో ప్రతి నియోజకవర్గంలోనూ ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. రోజురోజుకు మారుతున్న పరిణామాలు టెన్షన్ పెంచేస్తున్నాయి. ఇంకా నెల రోజుల్లో ఏ పార్టీ ఏం చేస్తుందో, ఏ అభ్యర్థి ఏ మాయ చేస్తారో, ఫైనల్ గా ఓటర్లు ఎవరికి జలకిస్తారో అనేది తేలాల్సి ఉంది. ఇక్కడ సాంప్రదాయ బలాల గురించి మాట్లాడుకునే అవకాశం కనిపించడం లేదు. ఎన్నిక ఎన్నికకు బలాలు మారిపోతున్నాయి. రోజు రోజుకు సమీకరణాల్లో తేడా వచ్చేస్తుంది. ఎవరు ఎప్పుడు ఎటు తిరుగుతారో చెప్పలేని స్థితి కనిపిస్తోంది. ఓటర్లలో వివిధ వర్గాలు లాస్ట్ మినిట్లో ఎవరికి జైకొడతారో కూడా చెప్పలేని స్థితి. ఈ చర్చ సంగతి ఎలా ఉన్నా ఈ నెల రోజులు ప్రచారంలో తామే ముందున్నాం అనిపించుకోవడానికి పార్టీలు చెమటోడుస్తున్నాయి. అభ్యర్థులు కూడా ఓటర్ల గుడ్ లుక్స్ లో పడ్డానికి ఆఖరి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడా తేడా రాకూడదని జాగ్రత్త పడుతున్నారు. ఈ నెల రోజులు ఎవ్వరూ కట్టుదాటకుండా, వ్యూహాలు తలకిందులు చేయకుండా చూసుకుంటున్నారు. ఎంత పకడ్బందీగా ఉన్నా ఆఖర్లో ప్రత్యర్థులు ఏం చేస్తారో అన్న టెన్షన్ అయితే ప్రతి వారికి కనిపిస్తోంది. ఫలితం ఎలా ఉంటుందనేది ఓటర్లకెరుగు. మనం మాత్రం మన చేతనైనంత వరకు పక్కాగా ప్రచార వ్యూహం అమలు చేద్దామనుకుంటున్నారు అభ్యర్థులు. అంతకంటే ఎక్కువ ఆలోచించే టైం కూడా లేదు. ఇప్పటికిప్పుడు వ్యూహం మార్చినా దాన్ని అమలు చేయడం కూడా కష్టమే అనే వాదన ఉంది. అందుకే మంచో చెడో ఇప్పటికే లాంచ్ చేసిన వ్యూహాన్ని సమర్థంగా అమలు చేసే పనిలో పడ్డారు అభ్యర్థులు. అటు పార్టీలు కూడా తమ అభ్యర్థులకు అండగా ద్విముఖ వ్యూహాలు, త్రిశూల వ్యూహాలకు పదును పెడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే ప్రచారంలో కుమ్మక్క ఆరోపణలు హైలైట్ అవుతున్నాయి. ప్రత్యర్థికి ఓటేస్తే ఓటు వృధా అవుతుందనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. మరి ఈసారి తెలంగాణ ఓటరు ఎవరికి అండగా నిలబడతాడు అనేది తేలాల్సి ఉంది.